హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ వీడియో ఏంటంటే chicken tasty tasty chicken fry ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి, ఓకేనా? చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీకు వివరంగా చెప్తాను ఈ వీడియోలో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియో స్కిప్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి, ఓకేనా? ఇంకా ముందుగా అయితే ఒక కేజీ చికెన్ తీసుకొచ్చుకోవాలండి. చికెన్ తీసుకొచ్చుకున్న తర్వాత దాన్ని బాగా త్రీ ఫోర్ టైమ్స్ బాగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి పక్కన పెట్టుకొని కొంచెం కారం, పసుపు, ఉప్పు బాగా అంటే మనకు తగినంత వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఇంకా బాండీలు పెట్టుకునేసి ఇంకా ఓల్ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకొనేసి మనం హోల్ గరం మసాలా వేసుకొని మన ఒక టూ పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆనియన్ బాగా ఫ్రై అయితే మనం బాగుంటుంది. ఇంకా బాగా ఫ్రై అయ్యాక గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యాక ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని నేను కొంచెమే వేసాను, ఎందుకంటే నేను మళ్ళీ ప్రిపేర్ చేసింది వేస్తాను కాబట్టి కొంచెమే వేసాను. ఇంకా బాగా అది కూడా బాగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకునేసి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి బాగా కలుపుకోవాలి. మనకి బాగా కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై కలుపుకున్న తర్వాత మనం అంటే ఇందాక నేను కొంచెమే కారం వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం మళ్ళీ కారం వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూను కారం వేసుకునేసి బాగా కలుపుకునేసి ఇంకా ఫ్రై బాగా అంటే ఫ్రై అంటే కొంచెం టైం పడుతుందండి. మీరు మంచిగా నీట్గా క ఓపిక దగ్గరే ఉండి కొంచెం సిమ్లో పెట్టేసుకోండి, లేకుంటే మాడిపోతుంది. ఇంకా నేను చెప్పాను కదా ఇంట్లో ప్రిపేర్ ధనియాలు, చెక్క, అల్లం, వెల్లుల్లి ఈ నాలుగు వేసి బాగా దంచేసుకొని ఆ పౌడర్ కూడా చల్లేసాను. ఇంకా బాగా కలుపుకునేసి నీట్గా ఫ్రై బాగా మనకి ఆ ముక్క కొంచెం సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్టుగా బాగా ఫ్రై అవ్వాలా. అప్పుడు దాకా కొంచెం బాగా కలుపుకోవాలండి. మీరు సిమ్లో పెట్టేసుకొని కలుపుకుంటే మీకు ఈజీగా బాగా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇంకా లేకుంటే హైలో పెట్టేసుకుంటే బాండిల్ మాడిపోతుంది. మీరు ఈ వీలైతే ఈ మూకుడులో ట్రై చేయండి, ఇనప మూకుడు బాండిలే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసాను, తర్వాత కొంచెం చికెన్ మసాలా వేసాను. ఇంకా ఆన బాగా కలుపుకోవాలండి. ఇంకా మన చికెన్ ఇంకా బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకునేసి తర్వాత మనం ఇంకా లాస్ట్లో చెప్తాను మీకు.
బాగా కలుపుకుండా. చూసారు కదా, మన చికెన్ ఫ్రై ఇప్పుడు మీడియంలో ఇంకొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇంకొంచెం ఫ్రై అయితే మన చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. మీకు రసంలో కానీ పలసగా పప్పు చేసుకొని పప్పులో కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఈ ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకు ఆ టేస్ట్ కూడా మీకు తెలుస్తుంది. ఓకేనా? చాలా చాలా బాగుంది. చూసారు కదా, మన పీసులు కూడా ఎంత బాగా చెదరకుండా బాగా నీట్గా ముక్క ముక్కకే చూసారు కదా, మన ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ మాత్రం ఫ్రై ఉండాలా. ఇంకా లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొనేసి ఇంకా మనము దించేసుకుంటే మన చికెన్ రెడీ అయిపోతుంది. Tasty tasty chicken fry ready అవుద్ది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చికెన్ ఫ్రై ఎలా ఉందో కామెంట్ చేయండి.